ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గంలోని పలు ప్రాంతాలలో D C P Lakshmanarao, C I Y V L Naidu police సిబ్బందితో కలిసి గ్రామ సభలు నిర్వహిస్తున్న వివిధ నేరాలపై అవగాహన కల్పిస్తున్నారు. అందులో భాగంగా చెరుకుపాలెం గ్రామ సభలో డీసీపీ లక్ష్మణనారాయణ మాట్లాడుతూ గ్రామంలో పర్యటించి మహిళలు, బాలికలపై జరిగే నేరాలు, బాల్య వివాహాలు, సైబర్ మోసాలు, పోక్సో కేసులు, నూతన చట్టాలపై గ్రామ సభల ద్వారా అవగాహన కల్పించారు. మరియు ఆన్లైన్ మోసాలు, ఓటీపీల విషయంలో అప్రమత్తంగా ఉండాలని, మోసం జరిగితే ఆలస్యం చేయకుండా వెంటనే డైల్ వన్ నైన్ త్రీ జీరోకు కాల్ చేయాలని సూచించారు.
ఏమి ఇంకా వెయ్యి రూపాయలు తక్కువ వేశారంటే తిరిగి వాడు ఏం చేస్తాడంటే పదివేలు వేస్తాడు. అయ్యో మీకు అనవసరంగా తొమ్మిది వేలు ఎక్స్ట్రా వచ్చింది, తిరిగి వేయండి అంటే ఆ, వాళ్ళు తిరిగి తొమ్మిది వేలు వేయడానికి ట్రై చేస్తుంటే మళ్ళీ తొంభై తొమ్మిది వేలు అనేట్టు మెసేజ్ పెడతాడు. నిజమైనటువంటి ట్రాన్సాక్షన్ కాదు, మెసేజ్ రూపంలో తిరిగి చేస్తారు. అయ్యో మళ్ళా తిరిగి మీకు తొంభై వేలు వచ్చింది, తొంభై వేలు రిటర్న్ కొట్టండి అని చెప్పేసి పెద్ద ఆయన వాళ్ళ బ్యాలెన్స్ చెక్ చేసుకోకుండానే తిరిగి తొంభై వేలు రిటర్న్ కొట్టాడు. వెంటనే ఫోన్ స్విచ్ ఆఫ్, జగ్ అయిపోయింది. అట్లా రోజు ఎవరో ఒకరు పాపం సైబర్ నేరాల పట్ల బారిన పడుతూ ఉన్నారు. కాబట్టి వాటి పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇంకా రెండవది, ఈ రోజుల్లో చాలా చాలా తీవ్రమైన అంశం ఏదంటే రోడ్డు ప్రమాదాలు. మీరు నమ్మరు కానీ మా దగ్గర మర్డర్ కేసులు తక్కువ.